రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఎన్నో చిత్ర విచిత్రాలను చూపించాయి. ఆరు నూరైనా నూరు నూట పదహారైనా వైసీపీలోని ఈ ఎమ్మెల్యేలు ఓడిపోవటం సాధ్యం కాదు, వారిని ఓడించడం టీడీపీ తరం కాదు అని వైసీపీ అభిమానులు కాలర్ ఎగరేసి మరీ కొందరి పేర్లను చెప్పుకుంటూ ఉండేవారు. కొడాలి నాని నుంచి అనిల్ కుమార్ యాదవ్ వరకు, అంబటి రాంబాబు నుంచి rk roja వరకు ఇలా చాలామంది వైసీపీ నేతల గెలుపుపై ఆ పార్టీ అభిమానులు చాలా చాలా ధీమాగా ఉండేవారు. ఎన్ని లక్షల రూపాయల బెట్టింగులు అయినా పెట్టడానికి సిద్ధమైపోయేవారు. కానీ కట్ చేస్తే ఆ ఆశతో, ఆ నమ్మకంతో ఉన్న అభిమానుల కళ్ళు బైర్లు కమ్మేలా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలు వచ్చేశాయి. వైసీపీలో మహామహులే ఓడిపోయిన పరిస్థితి. నోరు చేసుకొని అతిగా వాగిన ఎమ్మెల్యేలతో సహా సాఫ్ట్గా రాజకీయాలను చేసిన అతి కొద్ది మంది ఎమ్మెల్యేలు కూడా ఓడిపోయిన పరిస్థితి. అసలు కొడాలి నాని ఓడిపోవడం ఏంటి బాసు, బొత్స సత్యనారాయణ ఓడిపోవడం ఏంటి అంటూ లెక్కలు చూసుకుంటూ ఉన్న పరిస్థితి. అధికారం ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు చేస్తే ఫలితాలు ఎలా ఉంటాయో అన్నదానికి అసలు సిసలు ఉదాహరణ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీలో కొందరు నేతల నోటు దురిసే వైసీపీ ఓటమికి ప్రధాన కారణాల్లో ఒకటిగా చెప్పుకోవచ్చు. అయితే అలా నోరు జారి ఈ ఐదేళ్ల పాటు టీడీపీ నేతలపై, పవన్ కళ్యాణ్పై, లోకేష్పై, చంద్రబాబుపై కూడా ఇష్టానుసారంగా బూతులు తిట్టిన మహిళా నేతల్లో ప్రముఖంగా rk roja గారి గురించి ఖచ్చితంగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆయన వయసు ఎంతండి? యాభై నాలుగు వచ్చాయి, గాడిదకు వచ్చినట్టు వచ్చాయి. ఆయనకు ఇంకో యాభై ఏళ్ళ టైం ఇస్తున్నా, ఇంకో పదిసార్లు ఎన్నికల్లో పోటీ చేయమండి. ఎమ్మెల్యేగా కాదు కదా, వార్డు మెంబర్గా కూడా pawan kalyan గెలవలేడు. అసెంబ్లీ గేటును కూడా తాకనివ్వం. జగన్ను ఓడించడం ఈయన తరం కాదు, ఇష్టం వచ్చినట్టు పెళ్ళాలను మార్చడం కాదు రాజకీయాలంటే. ఇవి pawan kalyan గారి గురించి రోజా గారు గత ఐదేళ్లలో చేసిన వ్యాఖ్యల్లో కొన్ని మాత్రమే. ఇంకా చెప్పుకోవాల్సినవి, చెప్పుకోలేనివి కూడా చాలానే ఉన్నాయి. అఫ్కోర్స్ ఆ లిస్టే ఎక్కువ కూడా. ఆమె మాట్లాడిన బూతులన్నీ ఇక్కడ చెప్పాలంటే సంస్కారం అడ్డొస్తుంది. pawan kalyan పిల్లల గురించి మాత్రమే కాదు, ఆయన వ్యక్తిత్వం గురించి, రాజకీయ విధానాల గురించి కూడా ఇష్టానుసారంగా రెచ్చిపోయారు. సాటి సినిమా నటుడు అన్న కోణంలో కూడా ఆలోచించకుండా పవన్పై విచ్చలవిడిగా అడ్డు అదుపు లేకుండా బూతులు తిట్టేశారు. ఇక chandrababu గారి గురించి మాట్లాడి చూస్తే మాత్రం రోజా గారికి అసలు నోరు ఆగదు. ఆ నోటికి అడ్డు అదుపు ఉండేది కాదు. ఎంత మాట నోటికి వస్తే అంత మాటను అవలేలుగా అనేసేవారు. వయసులో పెద్ద అని కూడా చూడకుండా తనకు రాజకీయ భిక్ష పెట్టింది ఆ పార్టీ అని ఆయనేనన్న కనీస గౌరవం కూడా లేకుండా ఎన్ని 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 దారుణాది దారుణమైన కామెంట్స్ చేశారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అసెంబ్లీలో చంద్రబాబును ఎగసెక్కాలు ఆడుతూ, అపహాస్యం చేస్తూ, గేలి చేస్తూ, నాలుకతో సైగలు చేస్తూ ఆమె చేసిన ఎకిలి వేషాలకు అంతే లేదు. వయసు పెరిగినంత మాత్రాన సరిపోదు, కాస్త బుద్ధి కూడా ఉండాలంటూ మామకు వెన్నుపోటు పొడిచారంటూ, ఎన్టీఆర్ ఆత్మ క్షోభిస్తోందంటూ, chandrababu రాజకీయ సన్యాసం తీసుకోవాలంటూ.
ఇకనైనా మనవడితో ఆడుకుంటూ రెస్ట్ తీసుకోమంటూ ఇలా చెప్పుకుంటూ పోతే వీడియోలో చెప్పుకోలేని భాషతో Chandrababu ను ఎన్నో దుర్భాషలు రోజా నోటి వెంట జాలువారాయి. ఇక లోకేష్ గారి గురించి అయితే రోజా నోటి వెంట ఒకటే మాట పదే పదే వినిపిస్తూ ఉంటుంది. పప్పు అని, చేతకని దద్దమ్మ అని, మంగళగిరిలో గెలవలేకపోయారని ఎన్నో విధాలుగా అవమానించారు, గేలి చేశారు. వీళ్ల గురించే కాకుండా టీడీపీలోని ఇతర నేతల గురించి కూడా ఆమె మాటలు కోటలు దాటేవి, హద్దులను దాటేసేవి. అచ్చెన్నాయుడిని ఆంబోతుతో పోల్చుతూ రోజా చేసిన కామెంట్లను టీడీపీ కార్యకర్తలు అంత ఈజీగా మర్చిపోలేరు. ఇలా చెప్పుకుంటూ పోతే రోజా గారు ఈ ఐదేళ్ల కాలంలో ప్రెస్ మీట్ పెట్టారన్నా, మీడియాతో మాట్లాడారన్నా ఎవరి గురించో తిట్టడానికే ప్రెస్ మీట్ పెట్టినట్టుగా ఉంటుంది తప్పితే ప్రత్యేకంగా డెవలప్మెంట్ గురించో, మంత్రిగా పనితీరు గురించో, మంత్రిగా తీసుకున్న నిర్ణయాల గురించో మాట్లాడటానికి అసలు ఆమె ప్రెస్ మీట్లను పెట్టిన దాఖలాలే లేవు. ఆమె ఒకటే అనుకున్నారు, Chandrababu ను, Pawan Kalyanను, లోకేష్ను కనుక ఇష్టం వచ్చినట్టు తిడితే Jagan గారు నాకు ప్రియారిటీ ఇస్తారు, మంత్రి పదవులను ఇస్తారు అన్న ఆలోచనలతోనే ఆమె ఉండేవారు. అందుకు అనుగుణంగానే ఆమె మీడియా మైకులు కనిపిస్తే చాలు రెచ్చిపోయారు. కొడాలి నాని, అంబటి రాంబాబు వంటి వారికి తోడుపోయారు. ఇప్పుడు ఫలితాన్ని అనుభవిస్తున్నారు. వాస్తవానికి ఆమెకు ఉన్న సినీ గ్లామర్కు తోడుగా ఆమె కనుక ఈ ఐదేళ్లలో కాస్తో కూస్తో మంచి పనులను చేస్తే మిగిలిన వాళ్ళంతా వేరు, నేను వేరు, నా పనితీరును చూసి ఓటేయండి అని ప్రచారం చేసుకుంటే సొంత నిధులను కూడా కాస్త కూస్తో ఖర్చు చేసుకుని మహిళలకు అండగా నిలిస్తే ఖచ్చితంగా ఆమె ఈ ఎన్నికల్లో గెలిచి ఉండేవారు. ఎందుకంటే పోటీగా ఉన్నది గాలి భానుప్రకాష్ గారు కాబట్టి మహిళ అనే యాంగిల్లో స్త్రీల ఓట్లను ఆమె కొట్టేయగలిగే ఛాన్స్ ఉండేది. కానీ ఆమె మాట తీరును చూసి సాటి మహిళలే ఈసడించుకునే పరిస్థితి ఉంది. అందుకే ఎప్పుడు వందల్లో మాత్రమే గెలుపు వరించే చోట వేలల్లో మెజార్టీ టీడీపీ అభ్యర్థి భానుప్రకాష్కు దక్కింది. రోజా గారు ఘోరాతి ఘోరంగా ఓడిపోయారు. ఆమె నోటి దూల వల్లే ఓడిపోయిందని రాష్ట్రంలోని ప్రజలందరికీ తెలుసు. అఫ్కోర్స్ ఆమెకు కూడా తెలుసు. అయితే ఇప్పుడు రోజా గారి పరిస్థితి ఏంటి, ఆమె ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది? ఒక సినిమా ఫ్లాప్ అయితే మరో సినిమా ఛాన్స్ దక్కుతుంది అనుకోవడానికి ఇది సినీ రంగం కాదు, పొలిటికల్ కెరీర్. ఐదేళ్ల పాటు ఎలాగోలా ఆమె నెట్టుకు రావాల్సిందే. కళ్ళు మూసుకున్నంత ఈజీగా పని అయిపోదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఆమె భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అన్నది ఒక్కసారి ఆలోచిస్తే ఆమె చుట్టూ సమస్యలే ఉన్నాయన్న విషయం అయితే ఇట్టే అర్థమైపోతుంది. మొదటిది, నియోజకవర్గంలో ఆమెపై వైసీపీ నేతల్లోనే పెరిగిన వ్యతిరేకత. ఈ ఎన్నికల్లో ఆమె ఎందుకు ఓడిపోయారు అనే ప్రశ్నకు సమాధానం చెప్పుకోవాలంటే మొట్టమొదటి కారణం లోకల్ లీడర్ల సహకారం లేకపోవడం. అవును, మాజీ మంత్రి పెద్దిరెడ్డికి రోజా గారికి క్షణం కూడా పడని పరిస్థితి ఉంది. చిత్తూరు జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లోని ఎమ్మెల్యేలంతా నా కనుసన్నల్లో పనిచేస్తుంటే రోజా మాత్రం మంత్రి హోదాలో ఇండిపెండెంట్గా వర్క్ చేయడం పెద్దిరెడ్డికి నచ్చలేదు. దీంతో ఆమె ప్రత్యామ్నాయంగా ఆమెకు తెలియకుండానే ఓ వర్గాన్ని క్రియేట్ చేశారు. రోజాకు కాకుండా మరో నేతకు సీటును Jagan వద్ద సిఫారసు చేశారు. వందల సంఖ్యలో నగర నాయకులు వెళ్లి Jaganను కలిసి రోజాకు సీటు ఇవ్వద్దంటూ డిమాండ్ చేసిన పరిస్థితులు కూడా ఉన్నాయి. ఈ ఎన్నికల్లో మాజీ మంత్రి పెద్దిరెడ్డే రోజాను చావు దెబ్బ తీశారు. అంతా సజావుగా ఉన్నా కూడా ఆమె ఈ ఎన్నికల్లో ఓడిపోయి ఉండేవారేమో, కానీ పెద్దిరెడ్డి సహకారం లేదు కాబట్టి ఏకంగా నలభై ఐదు వేలకు పైగా మెజార్టీతో అక్కడ గాలి భానుప్రకాష్ గారు విజయం సాధించారు. ప్రభుత్వంలో ఉన్నప్పుడే పెద్దిరెడ్డి సహకారం లేదు, ఇక ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పెద్దిరెడ్డి ఆమెకు ఏమాత్రం సహకరిస్తారన్నది మాత్రం ఇక్కడ ప్రశ్నార్థకమే.
ఈ ఎన్నికల్లో Jagan గారితో పాటు గెలిచిన పదకొండు మంది ఎమ్మెల్యేల్లో పెద్దిరెడ్డి గారు కూడా ఒకరు. సో ఆయనకు మరింత బాధ్యతలను Jagan గారు అప్పగించే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటిదాకా కూడా పెద్దిరెడ్డి మాటే వైసీపీలో నెగ్గింది. ఇక ముందు కూడా పెద్దిరెడ్డి హవాయే కొనసాగుతుంది. సో పెద్దిరెడ్డి ఆలోచన తీరును బట్టి రోజా భవిష్యత్తు నగర్లో ఉండే ఛాన్స్ అయితే ఉంది. ఇక రోజాను చుట్టుపుట్టిన మరో సమస్య కేసుల వ్యవహారం. ఆమె మంత్రిగా ఏవో అక్రమాస్తులను వెనకేసుకొచ్చిందని, మంత్రిగా కాకముందు కూడా సాధారణ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా చాలా అక్రమాలకు పాల్పడ్డారని వార్తలు వచ్చాయి. ఆ అక్రమాల గురించి విచారణ జరిగినా జరగకపోయినా ఆమెను కొన్ని కేసులు మాత్రం వెంటాడే ఛాన్సులు ఉన్నాయి. Chandrababu, లోకేష్, pawan kalyan గారులపైన ఇష్టానురీతిగా మాట్లాడిన ఆమెను ఎట్టి పరిస్థితులను టీడీపీ వదిలిపెట్టదు. ఆమె నోటుదలకు కరెక్ట్ సమాధానాన్ని ఖచ్చితంగా ఇచ్చి తీరుతుంది. రెడ్ బుక్ అంటూ లోకేష్ ఏవో పేర్లను రాసుకున్నారు కదా, ఖచ్చితంగా ఆ పేర్లలో రోజా పేరు ప్రముఖంగా ఉండి ఉంటుంది. అందువల్ల ఆమె మీద అక్రమాస్తుల విచారణ లేక అవినీతి కేసుల విచారణ పెట్టించి విచారణ చేస్తారో లేక నేరుగానే ఇష్టారీతిన మాట్లాడటం వల్ల కేసులు పెడతారో ఏమో కానీ మొత్తానికైతే ఆమెను ఈ ఐదేళ్ల పాటు కోర్టుల చుట్టూ తిరగడం మాత్రం గ్యారంటీ. ఇక రోజాని ఇబ్బంది పెట్టే మరో అంశం ఏంటయ్యా అంటే పార్టీలో ప్రియారిటీ తగ్గిపోవడం. ఎస్, ఖచ్చితంగా ఆమెకు పార్టీలో ప్రియారిటీ తగ్గిపోతుంది. మంత్రుల నోటి దూల వల్లే ఓడిపోయాము అని ఏకంగా అనిల్ కుమార్ యాదవే ఒప్పుకుంటున్న పరిస్థితి. కాబట్టి ఇలాంటి వ్యక్తులకు, గతంలో అతిగా వాగిన వాళ్లకు Jagan ఖచ్చితంగా క్లాస్ పీకుతారు, కాస్త ప్రియారిటీని తగ్గిస్తారు. అదే సమయంలో రోజా కూడా గతంలో ఉన్నంత యాక్టివ్గా నగర్లో పాలిటిక్స్ చేసే పరిస్థితి ఉండబోదు. ప్రతిపక్షంలో ఉంటారు కాబట్టి ఆ తర్వాత రాబోయే ఎన్నికల్లో తనకే సీటు కన్ఫామ్గా ఇస్తారన్న క్లారిటీ లేకుండా ఎలా పడితే అలా పార్టీ కార్యక్రమంలో పాల్గొనే ఛాన్సులు అయితే ఉండవు. డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెట్టేంత సీన్ కూడా ఉండదు. ఏదో మొక్కుబడిగా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటారు కానీ ఇన్నాళ్ళు ఉన్నంత యాక్టివ్గా అయితే రోజా ఇకపై ఉండకపోవచ్చు. అంతేకాదు, గతంలో ఎప్పుడూ లేనంతగా ఈ ఐదేళ్ల పాటు Chandrababu పై, ఆయన కుటుంబంపై, pawan kalyanపై విచ్చలవిడిగా బూతులు తిట్టారు కాబట్టి దాని పర్యవసానంగా విపరీతంగా కేసులు అయితే బుక్ అయితే తీవ్రంగా ఇబ్బందులు పడే పరిస్థితులు కనుక వస్తే రాజకీయాల్లోంచే తప్పుకునే ఛాన్సులు అయితే లేకపోలేదు. ఇప్పటికే పలువురు వైసీపీ నేతలు అదే దారిలో ఉన్నారు. కేశినేని నాని రాజకీయాలకు గుడ్ బై చెప్పారు. వల్లభనేని వంశీ ఎటుపోయారో కూడా తెలియదు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చీటికి మాటికి మీడియాకు ముందుకు వచ్చే నేతలంతా ఇప్పుడు ఎక్కడ వాళ్ళు అక్కడ గప్చుప్ అయ్యారు. సో రోజా కూడా వాళ్ళకంటే గొప్ప వాళ్ళేమీ కాదు. కాబట్టి పరిస్థితులు అనుకూలించకపోతే రాజకీయాలకు గుడ్ బై చెప్పినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇక చివరిగా ఒక మాట, ఆమె సినిమాల్లోకి కానీ జబర్దస్త్ వంటి టీవీ షోలకు కానీ వచ్చే ఛాన్స్ ఉందా అని చాలామంది డౌట్ పడుతున్నారు. నాకైతే ఏమాత్రం డౌట్ లేదండి. ఆమె ఖచ్చితంగా సినిమాల్లోకి వచ్చి తీరుతారు. ఎందుకంటే ఐదేళ్ల కాలం అంటే మామూలు మాటలు కాదు. పొలిటికల్ యాక్టివిటీస్ తక్కువగా ఉంటాయి. జనాల్లో ఆమె పేరు నలుగుతూ ఉండాలంటే ఏదో విధంగా యాక్టివిటీగా ఉండాలి, యాక్టివ్గా ఉండాలి. జబర్దస్త్కు ఎప్పుడు వెళ్ళినా ఇప్పుడు వెళ్ళినా కూడా ఆమెను తీసుకుంటారు. వాళ్ళకి కావాల్సింది రేటింగ్స్. జబర్దస్త్ నటులను ఆమె తిట్టారు కదా, వాళ్ళు కూడా ఆమెను తిట్టారు కదా అని అనుకుంటారేమో. అవన్నీ ఎన్నికల వరకు మాత్రమే ఉంటాయి. ఆ తర్వాత వాటిని ఎవ్వరూ పట్టించుకోరు. ఈటీవీ యాజమాన్యమే ఆమెను తీసుకుంటే జబర్దస్త్ యాక్టర్లు మేము చేయము అని అనడానికి ఉండదు కదా. ఒకవేళ ఈటీవీ ఒప్పుకోకపోయినా ఏ జీ తెలుగునో లేక మా టీవీయో ఏదో ఒక ప్రోగ్రామ్ను క్రియేట్ చేసే ఛాన్సులు ఉంటాయి. లేదా సుమన్ టీవీ అంటే పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానల్స్ అయినా కూడా ఆమెను ప్రత్యేక షోలకు పిలిచే అవకాశాలు లేకపోలేదు. ఖాళీగా ఉంటున్నారని తెలిస్తే సినిమాలో కాస్త కోస్తో మంచి పాత్రలు రోజా గారికి దక్కకపోవు. సో ఆమె ఖచ్చితంగా తెర ముందుకైతే వస్తారు. అది బుల్లితెరనా లేక వెండి తెరనా అన్నది మాత్రం చూడాల్సి ఉంది. కాలమే ఈ ప్రశ్నకు సమాధానం చెప్తుంది. ఇదండి రోజా గారి భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.